గురుభ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయార్యుల వారి పాదపద్మంబులకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమార్యుల వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి సభా విజ్ఞాపనంలోని 13వ పద్యం. పునరుక్తి కల్గియుండిన విని కోపము ఛాయవలదు వేడుకొనియదన్ వినువారు దూరపర్ధము గనవలె దగ్గర నటంచు కల్పించినాను తెలియక కది గ్రంథములోను. జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచన కానేనది తెలిసి కల్పించినాను తెలియక కది గ్రంథములోను.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము 13వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థంలో ఛందస్సు అనగా ఛందస్శాస్త్రము, ఛందస్సు వగైరా పద్య నియమము తెలియకుండగా పద్యరచన ఎందుకు చేచితివి అని ఎందరు అడిగెదరో అనే సందేహము లేకుండగా ఈ గ్రంథరచన ఎందుకు చేచితివి అనగా ఈ పద్యములు మీరు విని ఇందు తప్పు ఉంటే మీరు దిద్దెదరు కదా అని నా మనసునందు భావించి ఈ కందార్థములను వ్రాసి మీ ముందర పెట్టి. ఇందు తప్పులుంటే మీరు దిద్దెదరుగాక అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. తదుపరి కందార్థము 13వ కందార్థము సుకవి ప్రశంస. పునరుక్తి గలిగియుండిన విని కోపము చాయవలదు వేడుకొనియధన్ వినువారు దూరపర్థము గనవలే దగ్గర నటంచు కల్పించినాను.
తెలియక కాది గ్రంథములోను. జననీ జనకులు తమ తనయూల పునరుక్తి వినగోరుదురు తప్పం చనకానే నది తెలిసి కల్పించినాను. తెలియక కాది గ్రంథములోను. పునరుక్తి అంటే పునః ప్లస్ ఉక్తి పునరుక్తి. ఈ పునరుక్తి అంటే చెప్పిన భావమునే తిరిగి తిరిగి చెప్పుటకు పునరుక్తి అందురు. ఇది గ్రంథరచనలో దోషముగా చెప్పబడును. ఈ గ్రంథరచనలో ఎక్కడైనా ఉన్నట్లు గమనిస్తే విని కోపం చాయవలదు, కోపగించుకోవద్దండి. అంటే ఈ గ్రంథములో పునరుక్తి దోషము కలదు అని చూసి తప్పుగా భావించవద్దు అని వేడుకొనియదన్. అంటే పెద్దలైన మిమ్ములను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే వినువారు ఈ గ్రంథరచన పరిశీలించేవారు దూరపర్థముగనవల దగ్గర నడంచు, అనగా దూరముగానున్న వస్తువు అంటే మనోవాక్కుల కందని సామాన్యముగా తెలియబడినంతటి దూరములోనున్న బ్రహ్మతత్వము అనగా పరిపూర్ణ భావము మనము గుర్తించి ఆరూఢపరుచుకొనుటకు వీలుగా, అంటే భాగవతములో ఆ దైవము ఎక్కడోనున్నట్లుగా చెప్పబడినది. అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధాంబుధాపులా అనేటువంటి పద్యములో ఆ దైవము ఎక్కడోనున్నట్లుగా చెప్పబడినది. కానీ సర్వవ్యాప్తమై ఎదుటనే ఉన్నదనియు గురుకరుణచే అతి తేలికగా కనుగొనవచ్చుననియు తెలియచేయుటకై దూరపర్థముగనవలె దగ్గర అని చెప్పి ఉన్నారు. కనుకనే కల్పించినాను అంటే రచించినాను అంటే తెలియక కాదు ఈ గ్రంథములోను. ఈ గ్రంథమునందు విధి నిషేధాలు పాటించుటలో పునరుక్తి దోషము తెలియక చేసినది కాదు, తెలిసియే కల్పించినాను. ఎందుచేతననగా ఈ పద్యములో దూరపర్థమనగా గంభీర భావము లేక రహస్య భావము. అట్టి గంభీర భావమును రహస్య భావమును అతి తేలికగా తెలుసుకొనుటకై ఒకసారి చెప్పిన భావము మరొక పద్యములో చెప్పుచూ వ్రాసినాను. ఎలాగంటే నేను తెలిపినది రామాయణము, భారత, భాగవతాది శృంగారు కవిత్వము వంటిది కాదు. ఆద్యాంతములు లేని దైవత్వమును చూడగోరు వారికి ఎక్కడో దూరములో తెల్పక దగ్గరగా చూపించవలైననే కోరికచే అట్లు తెలిపితేనే గాని పునరుక్తి దోషమని తెలియక కాదు. ఎలా అంటే జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచనక. అంటే తల్లి తండ్రులు తమ చిన్నపిల్లలతో వచ్చి రాని మాటలను పలికిన పలుకులనే పిల్లలు పలుకుచుండినను కూడా మరలా మరలా పలకమని ఆ తల్లిదండ్రులు కోరినట్లుగా ప్రశ్నించుచు ఆనందించెదరు కదా. అట్లని కోపగించుకొనరు. అంటే పిల్లల మాటలు తప్పించక సంతోషముతో మరలా మరలా వినుటకు ప్రయత్నింతురు. అట్లునే నేను అది తెలిసి కల్పించినాను, తెలియక కాదు గ్రంథములోను. ఈ అంశమునే నేను దృష్టి యందుంచుకొని ఈ రచన మీ ముందు ఉంచినాను అంటూ శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభువుల అభిప్రాయము ఈ కందార్థమునందు తెలిపి ఉన్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవా.